Welcome to B T N channel. ఈరోజు జమిలి ఎన్నికలు అనే అంశాన్ని మీ ముందుకు ఈ వీడియో రూపంలో తీసుకొస్తున్నాను మిత్రులారా. అసలు జమిలి ఎన్నికలు అంటే ఏంటి, ముందుగా ఈ విషయాన్ని తెలుసుకుందాం మిత్రులారా. జమిలి ఎన్నికలు అంటే ఏం లేదు ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీకి కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంటుకు రెండింటికి సైమల్టేనియస్లీ ఒకేసారి ఒకే దఫాలో ఎన్నికలు జరపడం, దీనే జమిలి ఎన్నికలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాము. అయితే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఎప్పటి నుంచో జమిలి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి దాని పెద్ద ఎత్తున ప్రస్తావన తీసుకొస్తూ ఉంటుంది. దీంట్లో భాగంగానే గత మాజీ రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారి అధ్యక్షతన ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు తిరిగి ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టింది. దీంట్లో భాగంగా మిక్స్డ్ ఒపీనియన్ అయితే వచ్చింది. అంటే బీజేపీ సపోర్టర్స్ జమిలి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి, నాన్ బీజేపీ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు జమిలి ఎన్నికలు నిర్వహించకూడదు, జమిలి ఎన్నికలు నిర్వహించినట్టయితే ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టు అవుతుంది, అపహాస్యం చేసినట్టు అవుతుందని చెప్పి కొంతమంది అభిప్రాయపడడం జరిగింది. ఇది ఇలా కొంచెం ఈ అంశం పక్కన పెడితే ఇవాళ కేంద్ర క్యాబినెట్ ఈ జమిలి ఎన్నికలు అనే అంశానికి ఆమోద ముద్ర వేసింది. నెక్స్ట్ రాబోయే శీతాకాల సమావేశంలో ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత అక్కడ ఆమోదం పొందినట్లయితే అట్నుంచి అటే రాజ్యసభకి వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ కూడా ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేసిన తర్వాత చట్టం రూపంగా దాల్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఈ జమిలి ఎన్నికలను అనేది ఎప్పటి నుంచి ఇంప్లిమెంటేషన్ చేస్తారు, ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చే వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళే కేంద్ర ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకొని ప పలానా పర్టికులర్ డేట్ అయితే డిసైడ్ చేసే అవకాశం ఉంది. ఆ అంశాన్ని కూడా చాలామంది ఏమంటున్నారంటే ఈ నిజంగా ఈ జమిలి ఎన్నికలు అనేది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో నిర్వహించాలంటే ఖచ్చితంగా రాష్ట్రానికి నాలుగు నుంచి ఐదు సవరణలు చేసే అవకాశం, అంటే రాజ్యాంగానికి నాలుగు నుంచి ఐదు సవరణలు చేస్తే తప్ప ఈ జమిలి ఎన్నికలు అనేది ఈ దేశంలో సాధ్యపడే అవకాశం లేదు అని చెప్పి రాజకీయ విశ్లేషకులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే మిత్రులారా, ఈ జమిలి ఎన్నికలు అనే అంశం ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యాలైనటువంటి చంద్రబాబు నాయుడు పార్టీ కావచ్చు, లేకపోతే నితీష్ గారి పార్టీ కూడా కొంత విముఖతగానే ఉన్నది అని చెప్పి కొంత మనకు వచ్చే సమాచారం బట్టి అర్థమవుతా ఉంది. ఇవి కాస్త పక్కన పెడితే ఇండియా కూటమి ఏదైతే ఉందో Congress, T M C, S P, Aam Aadmi party ఇలాంటి లోకల్ పార్టీ, అంటే ఇలాంటి జాతీయ పార్టీ కావచ్చు, లేకపోతే లోకల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ పార్టీస్ కూడా జమిలీ ఎన్నికలు అనేది పెద్ద ఎత్తున విమర్శిస్తూ ఉన్నాయి, వాటిని తిరస్కరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే జమిలీ ఎన్నికలు ఏదైతే నిర్వహిస్తారో జమిలీ ఎన్నికలు అనే సందర్భంగా ఎంతసేపు ఉన్నా కానీ ప్రజలు రాష్ట్ర ప్రయోజనాలు కాస్త పక్కన పెట్టి ఇంటర్నేషనల్ ఇష్యూస్ని హైలైట్ అవుతాయి కాబట్టి ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకే ఈ ఎన్నికలు అనేది ఫేవర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీటిని మేము అంగీ అంగీకరించట్లేదు అని చెప్పి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇందాక చెప్పినటువంటి మిగతా పార్టీలు అన్నీ కూడా విమర్శిస్తూ ఉన్నాయి. మరి ఈ బిల్లును మేము ఖచ్చితంగా లోక్సభలోనే అడ్డుకుంటాము లేదా రాజ్యసభలోనే ఖచ్చితంగా అడ్డుకుంటాము, ఈ బిల్లును పాస్ కానీయమని చెప్పి మాట్లాడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ జమిలీ ఎన్నికలు నిర్వహించడం ద్వారా రెండు ప్రయోజనాలు అయితే ముఖ్యంగా చెప్పవచ్చు మిత్రులారా. ఒకటి, ఇంత పెద్ద దేశంలో ఏదో ఒక రాష్ట్రంలో ఎప్పుడు ఏదో ఒక ఎన్నిక అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి దీనికి దీనికి అనుగుణంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏదైతే ఉందో ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా నిజంగా అభివృద్ధి అనేది కుంటుపడే అవకాశం ఉంది. మరి చూద్దాం మిత్రులారా, ఈ జమిలీ ఎన్నికలు అనేది బిల్ పాస్ అవుతుందా లేకపోతే రిజెక్ట్ చేసి దేశంలో ఉన్నటువంటి ప్రజలు వారి నుంచి మిశ్రమ స్పందన వస్తూ ఉంది కాబట్టి దీని మీద మరింత సమయం వేచి చూస్తే తప్ప మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. జై హింద్.